Cholesterol తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
Welcome to iDream. నేను మీ సంగీత. భార్యాభర్తల మధ్యలో ఒక థర్డ్ పర్సన్ వెళ్ళి భర్తతో కానివ్వండి, భార్యతో కానివ్వండి ఇల్లీగల్ అఫైర్ పెట్టేసుకుంటే మీకు పనిష్మెంట్ ఉండే అవకాశం ఉంది. రీసెంట్గా ఢిల్లీ హైకోర్టు ఒక తీర్పును వెలువరచడం జరిగింది. ఒక భార్యాభర్తలు కూడా బాగా అన్యోన్యంగా కలిసి ఉంటున్న సందర్భంలో ఒక వ్యక్తి ఇంటెన్షనల్గా వచ్చి వారి లైఫ్లో ఇన్వాల్వ్ అయిపోయి వాళ్ళ భర్తతో సంబంధం అనేది కంటిన్యూ చేస్తూ రావడం వల్ల పిల్లల్ని పట్టించుకోకుండా, భార్యని పట్టించుకోకుండా, ఇంట్లో అసలు ఎలాంటి బాధ్యతలు నిర్వర్తించకుండా ఆ అమ్మాయి మీద అరవడము, పిల్లల మీద కోపడము ఇలాంటివన్నీ చేస్తున్న నేపథ్యంలో ఆవిడ కోర్టు మెట్లెక్కడం జరిగింది. కోర్టు మెట్లెక్కినప్పుడు మొత్తం పూర్తి స్థాయిలో పరిశీలన చేసిన తర్వాత ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో ఆ పర్సన్ ఇంటెన్షనల్గా ఈ ఇది చేస్తున్నారు కాబట్టి వారిని పనిష్మెబుల్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇలాంటి టైంలలో ఎవరైతే భార్య ఉంటుందో వారు సివిల్ సూట్ కింద కూడా కేసు ఫైల్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే డ్యామేజ్ సూట్ అన్నట్టు, అంటే నా కెరియర్ అంతా పోతుంది, అంటే నా లైఫ్ అంతా పోతుంది, నన్ను నా భర్త పట్టించుకోవట్లేదు, పిల్లల్ని పట్టించుకోవట్లేదు, నా సంసారం పాడైపోతుంది అని చెప్పేసి మీరు కోర్టులో మీ యొక్క బాధను విన్నవించుకోవడం, విన్నవించుకున్న తర్వాత వారికి ఎలాంటి పనిష్మెంట్ ఉంటుంది అనేది కోర్టు నిర్ధారించడం అనేది జరుగుతుంది మీరు ప్రొడ్యూస్ చేసే ఎవిడెన్సెస్ని బట్టి. ఒకవేళ ఇది ఎవరైతే థర్డ్ పర్సన్ ఇంటెన్షనల్గా వచ్చి మీ హస్బెండ్తో కానివ్వండి లేదంటే వైఫ్తో కానీ సంబంధం పెట్టేసుకుంటే మీరు ఈ కేసు అంటే ఏ వన్గా చూపించేస్తూ వారి మీద సివిల్ సూట్ అనేది వేసుకోవచ్చు. ఒకవేళ అలా కాకుండా మీరే ఇంటెన్షన్గా అంటే భర్తతో కానివ్వండి భార్యతో కానివ్వండి కలిసి జీవించలేకపోతున్నాము, మేము హ్యాపీగా ఉండలేకపోతున్నాము, నువ్వు నాకు నా లైఫ్లో వద్దు అని చెప్పేసి అనుకోని కనుక వెళ్ళి వేరే వాళ్ళతో వాళ్ళు కనుక రిలేషన్షిప్ పెట్టేసుకొని కంటిన్యూ చేస్తున్నారు అనుకోండి, ఆ సమయంలో ఇలాంటి సివిల్ సూట్ అనేది వేసుకోవడానికి ఛాన్స్ లేదు అని చెప్పేసి చాలా క్లియర్గా మెన్షన్ చేసింది. అంటే ఇలాంటి సివిల్ డ్యామేజ్ సూట్ అనేది ఇలాంటి కేసులలో వర్తించదు. ఎప్పుడైతే ఇంటెన్షనల్గా థర్డ్ పర్సన్ వచ్చి మీ లైఫ్లో డిస్టర్బ్ చేస్తూ వారితో ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టేసుకున్నారు అని అంటే ఇది మాత్రం చెల్లుతుంది అని చెప్పేసి చాలా స్పష్టంగా మెన్షన్ చేసింది ఢిల్లీ హైకోర్టు. అంటే ఎందుకని అంటే పెళ్లి పట్ల గౌరవం ఉండట్లేదు, ఆ సంప్రదాయాలు మర్చిపోతున్నారు, పెళ్లి యొక్క పవిత్రత కూడా చాలా డ్యామేజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఇలాంటి తీర్పును వెలువరచడం జరిగింది అని చెప్పేసి మా చాలా వరకు తెలుస్తూ వస్తుంది. అంటే మనం చూస్తూ ఉంటే చాలామంది ఎలా చేస్తారు అని అంటే ఒక భార్య భర్తలు ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఉంటే నాకు ఇలాంటి హస్బెండ్ దొరికితే బాగుండు, ఇలాంటి వైఫ్ ఉంటే బాగుండు, నా భార్య బాగాలేదు, నా భార్య నన్ను పట్టించుకోదు, నా భర్త నన్ను పట్టించుకోడు, నా భార్య నా భర్త ఎప్పుడు నా మీద అరుస్తూ ఉంటాడు అని చెప్పేసి పక్కన వాళ్లకు చెప్పుతూ వాళ్ళను తెలియకుండానే వీళ్ళు లోబర్చుకుంటూ ఉంటారు. లోబర్చుకున్న సందర్భంలో వాళ్ళు ఇంటెన్షనల్గా వాళ్ళ లైఫ్లో వీళ్ళు డిస్టర్బ్ చేస్తున్నట్టే. అంటే వెళ్ళేసి ఇప్పుడు హస్బెండ్ మీద వాడి వాళ్ళ ఆ అమ్మాయికి ఎంతో ఇష్టం ఉంటుంటుంది, ఇతను వచ్చి అలా చెప్పడం వల్ల ఏమవుతుందంటే అరే పాపం అని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తారంటే ఇటు కన్సర్న్ చూపిస్తున్న సంబంధ సమయంలో వీళ్ళిద్దరూ అటాచ్ అవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఇది ఇంటెన్షనల్గా జరిగిన దాని కిందనే క్యాలిక్యులేట్ అవుతుంది. అదేవిధంగా కొన్ని సందర్భాలలో ఏమవుతుంది అని అంటే ఎవరైతే ఉంటారో భర్త, ఆ భర్త పక్కింటి ఆవిడని కానివ్వండి అలా కానివ్వండి చూసినప్పుడు వెళ్ళేసి నేను ఎలాగైనా సరే ఈ అమ్మాయితో నేను లైఫ్ ఒక్కసారైనా షేర్ చేసుకోవాలని చెప్పేసి వెళ్ళి భార్య మీద బోర్ వచ్చినప్పుడు లేదంటే భర్త మీద బోర్ వచ్చినప్పుడు ఇలాంటి కొన్ని అఫైర్స్ అనేది పెట్టుకోవడం అనేది జరుగుతుంది. ఇలాంటి సమయంలో ఈ కేసు అనేది వర్తించదు. అంటే ఇలాంటివన్నీ సవరణలు చేస్తూ అంటే ఎప్పటికప్పుడు కూడా భార్యాభర్తల మధ్యలో జరుగుతున్న గొడవలు ఎలా కారణంగా జరుగుతున్నాయి, ఎలాంటి ఇన్సిడెంట్స్ వల్ల రావడం జరుగుతుంది, అసలు నిజంగానే భర్తకు భార్య మీద అనుమానం ఉందా, లేదు అంటే ప్రేమ ఉందా, ఎఫెక్షన్ ఉందా, ఎమోషన్ ఉందా, లేదు అంటే కావాల్సుకొని ఇలాంటివన్నీ చేస్తున్నారా, లేదంటే థర్డ్ పర్సనే కావాల్సుకొని ఇంటెన్షనల్గా లేనిపోనివన్నీ చెప్తూ వాళ్ళను అటువైపు లాగుతున్నారా. ఇటు భార్య మీద కొన్ని కొన్నిసార్లు చూస్తూ ఉంటాం, ఇటు వీళ్ళని వదిలేయలేకపోతున్నారు, లైఫ్ పార్ట్నర్ని వదిలేయలేరు, అలా అని చెప్పేసి అటు పార్ట్నర్ అటు పర్సన్ని కూడా వదిలేయలేని సిచ్యువేషన్లో కొంతమంది అటు ఇటు బ్యాలెన్స్ చేయలేక చాలా సఫర్ అవుతూ ఉంటారు. ఎందుకు అని అంటే ఇక్కడ వీళ్ళు పెట్టే ఎమోషనల్ బ్లాక్మెయిల్ అయి ఉండొచ్చు, లేదు అనుకుంటే ఇక్కడ భార్య మీద ఉన్న లవ్ అయి ఉండొచ్చు. ఈ రెండు బ్యాలెన్స్ చేయడంలో వీళ్ళు చాలా సతమతం అవుతూ ఉంటారు. అలాంటి సమయంలో క్లారిటీతో ఉండి భార్య కావాలి అనుకుంటున్నప్పుడు వాళ్ళు ఇంటెన్షనల్గా చేస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా వారు శిక్షను అనుభవించాల్సిగా తప్పదు. ఒకవేళ మీరే ఇంటెన్షనల్గా చేస్తూ ఇటు బా ఇటు భార్యను ఎమోషనల్గా ఇబ్బంది పెడుతూ అదేవిధంగా అటు మీరు ఎంజాయ్మెంట్ చేస్తూ ఉండి వాళ్ళతో హ్యాపీగా ఉన్నారు అనుకోండి, అప్పుడు అప్పుడు ఈ కేసు అనేది వర్తించదు. వాళ్ళపైన ఏదైతే ఉంటుందో సివిల్ సూటు వేసుకొని డ్యామేజ్ సూటు కింద కూడా వాళ్ళను మనము కార్నర్ చేస్తూ వాళ్ళని ఏ వన్గా చూపిస్తాము. అదేవిధంగా భర్త కానివ్వండి భార్య కానివ్వండి ఎవరైతే ఇల్లీగల్ అఫైర్ పెట్టేసుకుంటారో వారిని ఏ టూగా చూపించేసి కోర్టులో మనము ప్రొడ్యూస్ చేయడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే మీరు కేసులు ఫైల్ చేస్తారో దాన్ని బట్టేసే మీరు ప్రొడ్యూస్ చేసే ఎవిడెన్సెస్ని బట్టేసి ఇప్పుడు నిజంగానే ఎవరు ఇంటెన్షనల్గా అప్రోచ్ అయ్యారు, ఎవరు ఎక్కువ ప్రలోభ పెట్టారు, ఎవరి వల్ల ఇబ్బందులు పడుతున్నారు, మీరు నిజంగానే ఎంత డ్యామేజ్ అవుతుంది, మీరు ఇదివరకు ఎలా ఉన్నారు గతంలో అనేది మీరు ఖచ్చితంగా అన్ని ప్రూఫ్స్తో ఎవిడెన్సెస్తో కనుక కోర్టులో ప్రొడ్యూస్ చేసినట్లయితే ఖచ్చితంగా కోర్టు వీటిని పరిశీలించి ఏం జరుగుతుంది ఏంటి, నిజంగానే ఇంటెన్షనల్గా ఇలా జరుగుతుందా, లేదు అనుకుంటే ఇతని మీద ఇతని మీద కానివ్వండి భార్య మీద కానివ్వండి భర్త మీద కానివ్వండి ఒకరికొకరికి ఇంట్రెస్ట్ లేక ఇష్టం లేక ఇలాంటివన్నీ చేస్తూ ఇంటెన్షనల్గానే కావాలని ఆ థర్డ్ పర్సన్తో ఉంటున్నారా అనేది మొత్తం చెక్ చేసిన తర్వాతనే అప్పుడు తీర్పు అనేది వెలువరచడం జరుగుతుంది. ఇలాంటివన్నీ. సో ఇక మీదట ఎప్పుడైనా సరే ఎవరైనా ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకునేటప్పుడు ఒక్కసారి ఆలోచించాల్సిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఎందుకంటే అనవసరంగా మీరు కనుక ఇల్లీగల్ అఫైర్స్లో కనుక ఇన్వాల్వ్ అయి ఉన్నారు అంటే మీ మీద కేసు అయ్యే అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటు గతంలో ఏంటంటే ఈ కేసు అనేది ఏదైతే ఫోర్ నైంటీ ఫైవ్ ఉందో అది క్రిమినల్ కేసు కింద మనం దీన్ని పరిగణించబడదు అని చెప్పేసి టూ థౌజండ్ ఎయిటీన్లో ఇవ్వడం జరిగింది. అది జస్ట్ సివిల్ కేసు కింద మాత్రమే కన్సిడర్ అవుతుంది. దాన్ని గ్రౌండ్ పాయింట్గా చూపించేసి భార్యాభర్తలు ఇద్దరు కూడా విడాకులు మాత్రమే తీసుకోవచ్చు అని చెప్పేసి ఆల్రెడీ మెన్షన్ చేశారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఎక్కువగా ఇల్లీగల్ అఫైర్స్ అనేవి అంటే అక్రమ సంబంధాలు ఎక్కువ పెట్టుకొని ఫ్యామిలీని అంతా డిస్టర్బ్ చేసేసుకొని పిల్లలకు ఎలాంటి అంటే పిల్లలు కూడా సొసైటీలో ఎలాంటి తండ్రి తల్లి కూడా సఖ్యత లేకుండా వాళ్ళు కూడా కొంచెం క్రిమినల్ వైపు కూడా ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, వాళ్ళ ప్రవర్తనలో కూడా మార్పులు వస్తున్నాయి అన్న ఉద్దేశంతో కొన్ని కొన్ని చట్టాలలో అంటే ఇప్పుడు ఈ కేసులలో కూడా కొత్త పూ పూర్వపరంగా పరిశీలించిన తర్వాతనే కోర్టులు అనేవి కొన్ని మొత్తం జడ్జిమెంట్స్లో కూడా కొన్ని చేర్పులు మార్పులు అనేవి తీసుకురావడం జరుగుతుంది. అన్ని కేసులలో ఇలాగే తీర్పు ఉంటుంది అని చెప్పేసి మనం చెప్పలేం, ఎందుకంటే వాళ్ళు ప్రొడ్యూస్ చేసే ఎవిడెన్సెస్ దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. అదేవిధంగా వాళ్ళు ఏవైతే చెప్తారో దాన్ని బట్టేసి వాళ్ళ షార్ట్ షీట్ ఎలా ప్రిపేర్ చేస్తారో, కేసు ఎలా ఫైల్ అవుతుంది అనే దాన్ని బట్టేసి మీరు ఇచ్చే ఎవిడెన్సెస్ వాళ్ళకి ఎలా ఉన్నాయి, వాళ్ళు ఇచ్చే ఎవిడెన్సెస్ ఎలా ఉన్నాయి అనే దాన్ని బట్టి పూర్తిగా పరిశీలించిన తర్వాతనే అప్పుడు కేసు అనేది ఫైల్ అవ్వడం జరుగుతుంది. అంతేకాని ఇప్పుడు సపోజు ఎవరో ఒకరి ఫ్యామిలీలో ఇలాగే జరిగింది, ఢిల్లీలో జరిగింది కదా, అదే కేసు ఇక్కడ వర్తిస్తుంది అంటే అలా వర్తించదు. ఇక్కడ ఏం జరుగుతుంది అనేది మొత్తం ఏ టు జెడ్ మొత్తం పరిశీలించిన తర్వాతనే అక్కడ ఏం జరుగుతుంది అనేది దాన్ని బట్టేసి థర్డ్ పర్సన్ దగ్గర నుంచి మీకు సివిల్ సూట్ కింద డ్యామేజ్ వేసేసుకొని మీరు కొంచెం నష్టపరిహారం కింద వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అంతేగాని ఊరికైనా వెళ్ళేసి అదిగో అక్రమ సంబంధం పెట్టేసుకున్నాడు అని చెప్పేసి మీరు కేసు వేయడానికి ఉండదు. దానికి సంబంధించిన పూర్తి ఎవిడెన్సెస్ ఉండాలి. కాబట్టి ఇక మీదట ఏదైతే ఉందో ఇల్లీగల్ అఫైర్ కూడా ఇక మీదట తప్పే, ఆల్రెడీ కోర్టు కూడా సూచిస్తుంది. కాబట్టి తస్మత్ జాగ్రత్త. మీరు కనుక ఎఫ్ఐఆర్ పెట్టేసుకున్నారా, ఇది ఇంటెన్షనల్గా అయితే మాత్రం మీరు శిక్షార్హులు, ఇంటెన్షనల్గా కాకపోయినా కూడా మీ మీద కొన్ని కేసులు ఫైల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.